కోసల దేశపు యువరాణి మయూరీదేవికి యుక్త వయసు వచ్చింది. కుమార్తెకు వివాహం చేయాలని సంకల్పించాడు మహారాజు. కానీ మయూరీదేవి ఆ రోజు నుంచి తాను మౌనవ్రతం చేపడుతున్నానని, తన వ్రతాన్ని భంగం చేసిన వ్యక్తినే తాను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని చెప్పింది. ఎందరో యువకులు వచ్చి యువరాణి మౌనవ్రతాన్ని భంగపరచాలని ప్రయత్నించారు. వారిలో ఎందరో అందగాళ్ళు, వీరులు, శూరులు ఉన్నారు. అయినా ఎవ్వరూ ఆమె మౌనవ్రతాన్ని ఛేదించలేకపోయారు. రోజులు గడిచిపోతున్నాయి. ఇక తాను తన కుమార్తె వివాహం చేయలేనన్న దిగులు పట్టుకుంది మహారాజుకు. ఒకనాడు సభ జరుగుతుండగా ఒక యువకుడు వచ్చాడు. అతడి ముఖం తేజోమయంగా ఉన్నా ధరించిన వస్త్రాలు మాత్రం పేదవాణ్ణి తలపిస్తున్నాయి. అతడు మహారాజు దగ్గరికి వచ్చి నమస్కరించి, మహారాజా, యువరాణి గారు కొంతకాలం క్రిందట నన్ను వివాహం చేసుకున్నారు. కానీ నేను నిరుపేదను కావటంతో ఆ విషయం మీకు చెప్పలేక ఇలా మౌనవ్రతం అంటూ కాలం గడుపుతున్నారు అన్నాడు. వెంటనే మయూరీదేవి లేచి, అంతా అబద్ధం, ఇతను ఎవరో నాకు తెలియదు అంటూ గట్టిగా అరిచింది. అతను చిరునవ్వు నవ్వి, అవును, నేనెవరో మీకు తెలియదు. నేను అవంతిదేశపు యువరాజును, వివేకవర్ధుడిని. మీ మౌనవ్రతాన్ని భంగం చేయటానికే అబద్ధం చెప్పానంటూ మారువేషాన్ని తొలగించాడు. వివేకవర్ధుని చతురతకు మెచ్చిన మహారాజు తన కుమార్తెనిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాడు. వందనగిరి అనే రాజ్యాన్ని ప్రవీణుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాజు మంచివాడే కానీ కోపం ఎక్కువ. కోపం వస్తే ముందు వెనకలు ఆలోచించేవాడు కాదు. దానికి తోడు అతను రాజు కావటంతో కోపంతో అతను చేసే ఆజ్ఞలు, విధించే శిక్షలు వెంటనే అమలైపోయేవి. ఒకనాడు మహారాజు భోజనం చేయటానికి కూర్చున్నాడు. రాజుకు ఎంతో నమ్మకస్తుడు, మంచివాడు, పాకశాస్త్రంలో ఆరితేరినవాడు అయిన ధర్మయ్య అతని వద్ద వంటవాడిగా పనిచేస్తున్నాడు.
ఆ రోజు ధర్మయ్య వంట మొత్తం పూర్తి చేసి కుమారునికి అనారోగ్యంగా ఉండటంతో వైద్యుని వద్దకు తీసుకువెళుతూ మహారాజుకు వడ్డించే బాధ్యతను మరో వ్యక్తికి అప్పగించాడు. ఆ వ్యక్తి రాజుకు అన్నం వడ్డించాడు. ఆ కూర కలిపిన అన్నం నోట్లో పెట్టుకోగానే కారం ఎక్కువై నాలుక చుర్రుమన్నది. దానితో ఆగ్రహించిన రాజు వంట చేసిందెవరు అని ప్రశ్నించాడు. ధర్మయ్యే అని అతను చెప్పాడు. రాజు వెంటనే నేరస్తులకు శిక్ష అమలు చేసే అధికారిని పిలిచి ధర్మయ్యను బంధించండి, ఎల్లండి, తెల్లవారితే అతనికి ఉరిశిక్ష విధించండి అని ఆజ్ఞ జారీ చేశాడు. ధర్మయ్యను బంధించి కారాగారంలో వేశారు. మరుసటి రోజు ప్రవీణుడు కొలువు తీరుండగా తాను ఒకసారి రాజును కలుసుకోవాలని ధర్మయ్య భటులను కోరాడు. రాజు అంగీకరించటంతో భటులు అతని కొలువుకి తీసుకువచ్చారు. చనిపోయే వ్యక్తి ఆఖరి కోరిక తీరుస్తారు కదా, నాకు ఒక విల్లు బాణం కావాలి అని ధర్మయ్య అడిగాడు. భటుడు అవి తెచ్చి ఇవ్వగానే ధర్మయ్య, ఇప్పుడు నేను ఈ బాణాన్ని రాజు మీదకి వదలబోతున్నాను అన్నాడు. వెంటనే భటులు అతన్ని నిర్బంధించారు. అప్పుడు ధర్మయ్య, మహారాజా, వంటలో కారం ఎక్కువైనందుకే నన్ను ఉరి తీయించారని కళంకం మీకు రాకూడదు, అందుకే ఇలా చేశాను, ఇక నన్ను ఉరి తీయించండి అన్నాడు. అతని మంచితనానికి సంతోషించిన రాజు అతని శిక్ష రద్దు చేసి అతడిని మంత్రిగా నియమించాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ అండి.